Telangana MP అభ్యర్థుల ఎంపికలో బీజేపీ అధిష్టానం స్పీడ్ పెంచింది. మొత్తం 17 స్థానాలకు గాను 15 చోట్ల ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం, వరంగల్ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ రెండు స్థానాల్లో అభ్యర్థులపై కసరత్తు చేస్తోంది బీజేపీ. కేంద్ర ఎన్నికల కమిటీ నిన్న రాత్రి 7 గంటలకు సమావేశమై సుదీర్ఘంగా చర్చించింది. బీజేపీ లోక్సభ అభ్యర్థుల 5వ జాబితాపై కసరత్తు చేసింది. ఏపీ, Telangana సహా మొత్తం 11 రాష్ట్రాలకు చెందిన 150 లోక్సభ స్థానాల అభ్యర్థుల జాబితాను ఏ క్షణమైనా ప్రకటించనుంది. Telangana లో పెండింగ్లో ఉన్న ఖమ్మం, వరంగల్ లోక్సభ అభ్యర్థులపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.